సంగారెడ్డి జిల్లా ప్రాంతానికి చెందిన కోటగల్ల శివరామకృష్ణకు ముషీరాబాద్లోని సిటీ కల్చరల్ ఆడిటోరియంలో Asia International Cultural Research University వారు చైర్మన్ లయన్ డాక్టర్ ఆకుల రమేష్ గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. సంగారెడ్డి జిల్లాలో శివరామకృష్ణ సామాజిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఎంఆర్పీఎస్లో సంగారెడ్డి జిల్లా యువసేన కన్వీనర్గా పనిచేశారు. బీఆర్ఎస్ పార్టీలో కీలక యువ నాయకుడిగా పనిచేస్తున్నాడు. సునీతమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ ఆర్గనైజింగ్ సెక్రటరీగా పనిచేస్తూ జిల్లాలోని ప్రజలకు అనేక విధాలుగా సేవా కార్యక్రమాలు చేస్తున్నాడని, సామాజిక సేవతో పాటు పలు సంఘాలకు బాధ్యులుగా వ్యవహరిస్తున్నందుకు గాను గౌరవ డాక్టరేటు శివరామకృష్ణకు అందజేయడం జరిగింది. డాక్టర్ శివరామకృష్ణ మాట్లాడుతూ, Asian Vedic International Research University వారు మరియు Spoorthi International World Book of Record వాళ్ళు నాకు సోషల్ సర్వీస్లో భాగంగా గౌరవ డాక్టరేట్ ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది అన్నారు. నా జీవితంలో ఎంతో ముఖ్యమైనది. అదేవిధంగా ఇక ముందు మరింత ఉత్సాహంగా సామాజిక సేవలు చేస్తానని తెలియజేస్తున్నానన్నారు.
Okay, ready sir, ready sir.
Krishna Sharma గారు రెడీగా ఉండాలండి, వచ్చారా? కంగ్రాచులేషన్.